Hi A P EAMCET students, welcome back to my channel. ఈ వీడియోలో ఏపీలో ఎన్ని గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఉంటాయి, ఎన్ని university government university engineering colleges ఉంటాయి చూద్దాం. ఫస్ట్ అయితే మరి A U college of engineering Visakhapatnam. A U college of engineering అయితే ఆంధ్ర యూనివర్సిటీ యూనివర్సిటీ నంబర్ వన్. ఇది number one government college university. ఇది మన ఆంధ్రప్రదేశ్లో నంబర్ వన్గా ఉంది. ఇది నైన్టీన్ ఫార్టీ సిక్స్లో అయితే ఇండి బిఫోర్ ఇండిపెండెన్స్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మరి దీనిలో వన్ సిక్స్టీ ఎకరాస్లో ఈ క్యాంపస్ ఉండటం జరిగింది. Individual department, the section basic science and has been upgraded to the nineteen seventy నైన్లో దీన్ని అప్గ్రేడ్ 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 చేయడం అయితే జరిగింది. దీనిలో ఉన్న డిపార్ట్మెంట్స్, దీనిలో ఉన్న మరి కోర్సెస్ వివరాలు: ఆర్కిటెక్చర్, మరి civil engineering, computer science engineering, computer science and systems engineering, chemical engineering, electrical engineering, electronics and communication, geo engineering, information technology, computer instrument and tech technology, marine engineering, mechanical, metallurgy engineering, chemistry. దీనిలో మనకి రావాలంటే మంచి ఎంసెట్ మరి ఎప్స్ EAPCET twenty twenty five రాసే స్టూడెంట్స్ మంచి మార్క్స్ వస్తే మరి దీనిలో వచ్చే సీటు వచ్చే అవకాశం ఉంది. మరి సెకండ్ సెకండ్ కాలేజీకి వెళదాం. Second college J N T U college of Anantapur. ఇది one of the government university, J N T U college of engineering campus. ఇది అనంతపూర్లో ఉండటం అయితే జరిగింది. ఏపీ స్టూడెంట్ ఏపీలో రెండో కాలేజ్ అయితే జేఎన్టీయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అనంతపూర్. ఈ అనంతపూర్ దీనికి సంబంధించిన విశేషాలు మనం చూద్దాం ఒకసారి. మరి J N T U college of engineering college of engineering Anantapur started at Guindy మద్రాస్లో నైన్టీన్ ఫార్టీ సిక్స్లో, షిఫ్టెడ్ టు అనంతపూర్లో నైన్టీన్ ఫార్టీ ఎయిట్కి షిఫ్ట్ కావడం అయితే. The college was affiliated to Madras University. ఇంతకుముందు అయితే మద్రాస్ యూనివర్సిటీ ఉండేది. During nineteen forty six to fifty five Sri Venkateswara University Tirupati. During fifty five seventy two nineteen seventy two act of legislation J N T University established Hyderabad and College of Engineering Anantapur went into the J N T two thousand eight. ఇక్కడ తర్వాత మరి legislate and J N T was trifurcated into three independent universities wise Hyderabad and Kakinada and Anantapur. J N T College of Anantapur became a constitute college of J N T was renamed J N T College of Engineering Anantapur. J N T College of Pulivendula also establish చేయటం అయితే. జేఎన్టీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ మరి పులివెందుల్లో J N T college of engineering Anantapur. అనంతపూర్లో బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ ఉండి, M Tech structure engineering, M Tech structure engineering, B Tech electrical and electronics, M Tech electrical ఉంది, ఎంటెక్ బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ ఉంది, M Tech refrigeration and air conditioning ఉంది, ఎఫ్రి M Tech advanced and manufacturing system. ఇక్కడ చూసినది బీటెక్ కంప్యూటర్ సైన్స్ ఉంది, M Tech computer science, B Tech master in computer applications, M Tech B Tech chemical engineering ఉంది. దీనికి సంబంధించిన ఎంటెక్ అయితే గేట్ ద్వారా రాయొచ్చు. మరి బీటెక్ అయితే APEAPCET APEAPCET ద్వారా దీనిలోకి మరి అలో అవుతుంది. ఎంట్రన్స్ అయితే మరి రాయాలి. ఏపీ ఎప్సెట్లో టాప్ ర్యాంకర్స్ అయితే దీనిలో జాయిన్ అవటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు మీరు కూడా మరి వచ్చే EAPCET twenty twenty ఫైవ్లో మంచి మార్క్స్ తెచ్చుకోవాలని మన ఛానల్ తరపున రిక్వెస్ట్ చేస్తాం. థర్డ్ వన్ అయితే జేఎన్టీయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ కలికిరి. ఈ కలికిరి ఎస్వి యూనివర్సిటీ రీజియన్లో ఉంది. ఇది కూడా ఒకసారి డీటెయిల్స్ చూద్దాం. థర్డ్ ఇది జేఎన్టీయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అనంతపూర్కి అఫిలియేటెడ్ ఉంటుంది. మరి థర్డ్ది జేఎన్టీయూ కలికిరి, కలికిరి కొత్త కాలేజ్. దీని విషయాలు కూడా మనం ఈ వీడియోలో చూసుకుందాం. మరి ఎవరైతే మరి ఎప్సెట్లో మంచి మార్క్స్ వస్తుందో దీనిలో సీట్ రావటం అయితే జరుగుతుంది. ఈ కలికిరి అయితే J N T U College of Engineering Kalikiri was established in two thousand థర్టీన్లో social object providing education to the రూరల్లో లో భాగంగా All India Council of Technical ఇది రెండు వేల పదమూడులో ఎస్టాబ్లిష్ చేశారు. మరి ఆంధ్రప్రదేశ్ అండ్ ఇవి కలికిరి పంచాయతీ మండల్ చిత్తూరు డిస్టిక్లో ఉండడం అయితే జరిగింది. ఏరియా వన్ నాట్ సెవెన్ ఎకరాస్లో beauty camp. The college located forty five kilometer away from Madanapalle, seventy five kilometers Tirupati నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్. దీనిలో ఉన్న courses civil engineering, B Tech, mechanical engineering, electrical and electronics, electronics communication, computer computer science engineering, food technology అయితే టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి అయితే వీళ్ళు అలో చేయటమే జరుగుతుంది. దీనిలో main EAPCET to EAPCET A P EAPCET ఎవరైతే మంచి మార్క్స్ వస్తాయో దీనికి రావటం అయితే జరుగుతుంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. దీనికి సంబంధించిన కట్ ఆఫ్ కూడా నేను ఇవ్వటం జరుగుతుంది రాబోయే కాలంలో, మరి చూడండి. నెక్స్ట్ వచ్చి జేఎన్టీయూ కాలేజ్ ఆఫ్ కాకినాడ. కాకినాడ గురించి మనం అప్డేట్ చేస్తాం. ఏపీలో number one Kakinada J N T U, J N T U College of Engineering Kakinada number one. Number one పొజిషన్లో Andhra University College of Engineering కూడా నంబర్ వన్ ఉంది. ఇక్కడ ఎప్సెట్లో ఎవరికైతే hundred thousand two hundred thousand మరి thousand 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 rank two thousand rank ఎవరికైతే వస్తుందో మరి జేఎన్టీయూ యూని కాలేజ్ ఆఫ్ కాకినాడలో రావటం అయితే జరుగుతుంది. J N T U Kakinada establish two thousand ఎయిట్లో యాక్ట్ ఆఫ్ మరి దీన్ని ఎస్టాబ్లిష్ చేయటం అయితే జరిగింది టూ థౌజండ్ ఎయిట్లో. ఇక్కడ దీనికి డీటెయిల్స్ చూసినట్టయితే టూ థౌజండ్ ఎయిట్లో ఇది ఉంది. దీని డీటెయిల్స్ చూసినట్టయితే as notified by J N T U Kakinada by the act of the legis two thousand ఎయిట్లో ఉంది. మరి ఇది లొకేటెడ్ ఈస్ట్ గోదావరి కాకినాడ కోనసీమ డిస్టిక్లో ఉండటం ఉండటం అయితే జరిగింది. దీనిలో కోర్సు వివరాల్లోకి వెళ్తే బీటెక్ రీజనల్ లాంగ్వేజ్ ఉంది, B Tech computer science and design sixty two, artificial machine learning అరవై ఒకటి, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అరవై, సైబర్ సెక్యూరిటీ యాభై తొమ్మిది, మరి C S C B Tech C S C big data analytics, B B Tech computer science and business systems ఉంది, B Tech aerospace, pharmaceutical, artificial and data science, ఇలా B Tech internet of things, E C internet of food food engineering, B Tech electronics and communication యాభై.
బీటెక్ కోర్సులు అయితే చాలా ఉన్నాయి. Computer science and business systems, internet of things, cyber security, data science, BTech artificial intelligence, BTech artificial machine learning, A M L, textile ఉంది, అగ్రికల్చర్ ఉంది, పవర్ ఇంజనీరింగ్ ఉంది, metallurgical, aircraft, aviation, petroleum, petroleum engineering. ఇక్కడ చూసినట్టయితే మరి బీటెక్ ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ చాలా పది సీట్లు ఉండి, biomedical, electronics and control engineering, చాలా కోర్సెస్ ఉన్నాయి. చాలా కోర్సెస్ ఇక్కడ ఉండటం అయితే మొత్తం ఇక్కడ ఇక్కడ సంబంధించిన వరకు యాభై ఒక్క కోర్సెస్ ఉండి ఇవి కోర్స్ కోడ్లు గుర్తుపెట్టుకోండి, ఇవి కోడ్స్, నేను సీట్స్ అనుకున్నాను. ఇవి మొత్తము యాభై ఒక్క కోర్సులు జేఎన్టీయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ కాకినాడలో ఉండటం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి జేఎన్టీయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ నర్సరావుపేట, దీని డీటెయిల్స్ గురించి ఉంటుంది. ఇది గుంటూరులో ఉంది, ఏయూ యూనివర్సిటీ, ఈ affiliated to J N T U Kakinada. J N T U college of engineering Narasaraopet, Narasaraopet ఇది మంచి కాలేజ్, ఇది గుంటూరుకు దగ్గరలో ఉంది, నరసరావుపేటలో ఉండటం అయితే జరిగింది. దీని డీటెయిల్స్లోకి వచ్చినట్టయితే Jawaharlal Nehru J N T U establish two thousand eight act, ఈ యాక్ట్లో వచ్చేసింది. State by Andhra Pradesh, the university grow out college of engineering Visha Visakhapatnam and founded by Vizag మరి గవర్నమెంట్ కంపెనీస్ మద్రాస్ అండ్ ఇది నైన్టీన్ సెవెంటీ. ఇది దీని స్టోరీ ఉంది. జ్యుడిస్టిక్ ఆఫ్ ఈ జేఎన్టీయూ మనం నరసరావుపేట మరి జేఎన్టీయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ నరసరావుపేట డీటెయిల్స్కి వచ్చింది. Narasaraopet is city district headquarter of the Palnadu district of the Indian state of Andhra Pradesh, town and municipality and mandal headquarters of the Narasaraopet mandal headquarters of the Narasaraopet revenue, gateway to the Palnadu. ఇది గేట్వే టు the Palnadu. ఇది మరి four seventy one fifty thousand వినుకొండకి Sattenapalli twenty two point three kilometres, వినుకొండకి forty three point two kilometres, చిలకలూరుపేటకి twenty one kilometres, గుంటూరుకి అయితే ఫార్టీ సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉన్నది. పిడుగురాళ్ళకి thirty four point four kilometres అయితే ఉండటం అయితే జరిగింది Narasaraopet J N T U college of engineering. దీనిలో ఆఫర్ చేసే కోర్సులు ఏంటంటే సివిల్ ఇంజనీరింగ్ ఉంది ఒకటి, మరి electrical and electronics engineering, mechanical engineering, electronics and communication, computer science, humanities and basics ఉండటం అయితే జరిగింది. ఇది కూడా మంచి కాలేజీ, టాప్ కాలేజీ, ప్లేస్మెంట్స్ కూడా బాగా వస్తున్నాయని ఈ మధ్య టాక్. మరి ఇది నెక్స్ట్ వచ్చి J N T U college of Pulivendula, J N T U college of engineering Pulivendula, దీని గురించి అప్డేట్ అయితే చూద్దాం. నెక్స్ట్ వచ్చి జేఎన్టీయూ కాలేజ్ ఆఫ్ పులివెందుల కడప. మరి ఇది మంచి ఫేమస్ కాలేజ్, ఇది కూడా మరి రాయలసీమ వాళ్ళకైతే ఫేమస్ కాలేజ్గా ఉంది ఇది. ఇది దీని అప్డేట్ అయితే చూస్తే Pulivendula, Pulivendula university college of engineering Pulivendula J N T U university college of అనంతపూర్తో link up అయింది. సోషల్ ఆబ్జెక్టివ్ ఆఫ్ ఇది the college foundation led by twenty fifth twenty two thousand five by the hands of our beloved former chief minister and of Andhra Pradesh doctor వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. The institute one of the university college of J N T U Anantapur. Anantapuram is state of university, is government run institute and dedicated to faculty. ఇది గవర్నమెంట్తో రన్ అవుతుంది. దీనిలో ఉన్న మరి కోర్సెస్ ఏముండే ఒకసారి చెక్. దీనిలో ప్రధానంగా ఏంటంటే బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ ఉంది, electrical and electronics, mechanical engineering, electronics and communication, computer science engineering engineering ఉండడం జరిగింది. M Tech is electrical power systems, power electronic drives, M Tech digital electronics and communication, CAD CAM, ఈ విధమైన ఇక్కడ ఉండడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ కాలేజ్ వచ్చి J N T U college of Vizianagaram. Vizianagaram J N T U college of, ఇది university affiliated to J N T U. Next college వచ్చి మనకి జేఎన్టీయూ కాలేజ్ ఆఫ్ విజయనగరం. ఇది ఎక్స్టెన్షన్ ఆఫ్, ఇది జేఎన్టీయూ కాకినాడకి ఎక్స్టెన్షన్గా చెప్తారు. J N T U college of Vizianagaram establish during two thousand seven, five under graduate courses B Tech, triple E, E C E and B Tech మనకి ఎలక్ట్రికల్ త్రిబుల్ ఈ ఉంది, ఈసీఈ ఉంది, సిఎస్సి ఉంది, mechanical, I T was constitute J N T U Hyderabad ఇన్స్టా. ఇది ఫేజ్ వన్లో మరి ఉండటం అయితే జరి- జరిగింది. ఇది ద్వారంపూడి two thousand eight Dwarampudi Vizianagaram academic block, hostel కూడా ఉంది స్టూడెంట్స్కి. ఇది కూడా మంచిది. మీకు ఎంసెట్లో ఎవరికైతే మంచి మార్క్స్ వస్తాయో ఇక్కడ ఉండే అవకాశం అయితే. నెక్స్ట్ కాలేజ్ వచ్చి S V U college of engineering Tirupati. Next వచ్చి ఎస్వియు కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ తిరుపతి. ఇది మంచి కాలేజ్, ఇది నెంబర్ వన్ కాలేజ్. ఏయూ తర్వాత మరి ఆ రాయలసీమలో ఇది ఒక మంచి కాలేజ్ అని మనం చెప్పవచ్చు. దీనిలో సంబంధించిన ఇది ఇది ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేసి nineteen fifty nine thirty during sixty one years premier technical institution. ఇది ప్రీమియర్. దీనిలో సివిల్, ఎలక్ట్రికల్, మెకానికల్ ఉన్నాయి అంటప్పుడు. తర్వాత వచ్చేసి chemical, civil, mecha electronics, electronics communication, mechanical, computer science engineering. ఇక్కడ బీటెక్ కూడా పెడతాం అయితే జరిగింది. మరి ఇది నైన్టీన్ ఫిఫ్టీ నైన్. మరి ముఖ్యంగా the vision of the institute and vision of the institute Sri Venkateswara University College of Engineering to be leader in the creation and development of global competitive help in human capital engineering education economical mission to the institutes. దీనిలో మంచి మార్క్స్ వస్తే, మీకు మంచి ర్యాంక్ వస్తే EAPCET ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కానీ మరి రాబోయే కాలంలో మంచిగా మీకు రావటం అయితే జరుగుతుంది. దీనిలో కోర్సులు కూడా డిపార్ట్మెంట్ వారీగా మనకి కెమికల్ ఇంజనీరింగ్ ఉంది, civil engineering, computer science and engineering, electronic and electronics, electronics and communication, mechanical. Placements కూడా బాగానే వస్తాయి. నెక్స్ట్ వచ్చి final వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు కడప. నెక్స్ట్ వచ్చి యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చి ఫైనల్గా Y S R engineering college. This is called Y S R engineering Y S R college of engineering ఓ Yogi Vemana యూనివర్సిటీకి ఇదికి అఫిలియేషన్గా ఉండటం అయితే జరిగింది. దీని యొక్క డీటెయిల్స్ అయితే ఒకసారి, దీనికి సంబంధించిన డేటా ఎప్పుడు స్టార్ట్ అయిందో మరి ఇక్కడైతే మెన్షన్ చేయాలి. కానీ డాక్టర్ వైఎస్ రా వైఎస్ కా వైఎస్ఆర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ యోగి వేమన ఇది రాజశేఖర రెడ్డి తర్వాత మరి వచ్చి వచ్చిందేమో మనకు తెలియదు. రా ఆఫ్టర్ టూ థౌజండ్ మరి ఫిఫ్టీన్ తర్వాత మరి టూ థౌజండ్ ట్వంటీలో వచ్చిందో. మరి దాని డీటెయిల్స్ అయితే ఎప్పుడు స్టార్ట్ అయిందో మనకి క్లియర్గా ఇన్ఫర్మేషను మరి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో రావడం అయితే జరిగిందో. మరి ట్వంటీ ట్వంటీలోనో నైన్టీన్లో మరి వచ్చిందో. దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇక్కడ లేవు. ఇక్కడ బీటెక్లో కొన్ని కోర్సెస్ ఏంటంటే civil engineering, computer science engineering, C S E ఉంది. మరి B Tech electronics and communication, B Tech triple electrical and electronics engineering, mechanical engineering, metallurgy and mechanical, science and humanities ఉంది. దీనికి కూడా EAPCET ద్వారా మరి అడ్మిషన్స్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మనకి వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీ ప్రొద్దుటూరులో మరి వై మరి వైఎస్ఆర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ప్రొద్దుటూరులో వికీపీడియాలో ఉండటం జరిగింది. దీనికి దీన్ని ఎస్టాబ్లిష్ రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో ఎస్టాబ్లిష్. ప్రిన్సిపల్ డాక్టర్ జయచంద్రారెడ్డి, ప్రొద్దుటూరు ప్రొద్దుటూరులో లొకేట్ అయ్యి ఉంది. ఇది మనం చెప్పినట్టుగా మరి civil engineering, electrical and electronics, మరి B C B Tech E C E, mechanical engineering, computer science, humanities ఇక్కడ ఉండి రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో తర్వాత మరి రాజశేఖర రెడ్డి ఆ టైంలో మరి వచ్చినట్టుంది కాలేజ్. మరి affiliated to the Yogi Vemana University. ఇది యోగి వేమన సపరేట్ యూనివర్సిటీ ఇది. ఇది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే one Andhra University College of Engineering ఒకటి, రెండు జేఎన్టీ కాలేజ్ రెండు, మూడు తర్వాత జే కలికిరి, నాలుగు కాకినాడ, ఐదు నర్సరావుపేట, ఆరు పులివెందుల, ఏడు విజయనగరం, ఎనిమిది ఎస్వియు, తొమ్మిది, మొత్తము తొమ్మిది కాలేజీల్లో బీటెక్ అయితే మరి ఇంజనీరింగ్ సీట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. దీనికి EAPCET EAPCET ద్వారా మాత్రము ఎలిజిబిలిటీ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఆల్ the best అండి. Thank you, bye.